Back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఈరోజు ఇలా రెడీ అయ్యి వచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అమ్మకి బాగాలేదని మొన్న చెప్పాను కదా. సో ఈరోజు అయితే అమ్మ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడో వెళ్ళాల్సిన పని ఎందుకు లేట్ అయింది అంటే మా బాబుకి కూడా బాగాలేదు కదా. ఇంకా అమ్మ అంది అబ్బాయిని తీసుకొని రా అమ్మ అనింది అనమాట. ఈ 2 డేస్ నుండి కొంచెం కాలేజీకి వెళ్తున్నాడు కదా, ఇవాళ సండే కాబట్టి కాలేజీ సెలవు కాబట్టి అందుకని ఈరోజు అయితే నలుగురం అయితే వెళ్తున్నాం అనమాట అమ్మ దగ్గరికి. ఇప్పటికే ఫోన్ మీద ఫోన్లు ఇంకా ఇంకా రాలేదు రాలేదు ఏంటి అనేసి. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళాక అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అమ్మకి ఎలా ఉంది ఏంటి అనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఆ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకెప్పుడైతే బయలుదేరుతున్నాం, బాయ్. అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరే దారి మధ్యలో ఇలా నాగమే స్వామి పుట్టుంటే ఆ పుట్ట దగ్గర దిగి దండం పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసామండి. ఇంకా మీకు ఇక్కడ ఒక విషయం అయితే షేర్ చేసుకుంటాను, నా చిన్నప్పటి స్వీట్ మెమరీస్ అనమాట ఇవన్నీను. ఇక్కడ మీకు ఇంత స్లో మోషన్లో పెట్టి ఎందుకు చూపిస్తున్నానంటే అది మా ఊరు స్టార్టింగ్లో ఉన్నటువంటి పుట్టండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఈ పుట్ట దగ్గరికి వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ లేదంటే ఒక 1.5 కిలోమీటర్ అయితే దూరం అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకు చూపించానంటే మేము స్కూల్ డేస్ అప్పుడు మా ఫ్రెండ్స్ అందరం మేమందరం కలిసి ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ అలా కలిసి ఈ పుట్ట దగ్గరికి అయితే వచ్చేటోళ్ళం అన్నమాట. ఎలా వచ్చేవాళ్ళం అంటే పొంగల్ చేయడానికి వచ్చేవాళ్ళం, నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అండి. అదిను అమ్మ అంటే ఒక్కొక్కరు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అక్కడ అంత ఫ్రెండ్స్ అంతా అక్కడక్కడే అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే అనమాట. ఇంక అందరం కలిసి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అండి. అప్పట్లో పూల బుట్ట అని స్టీల్ది ఒకటి ఉండేది, మీకు ఐడియా ఉందా? ఆ బుట్టలో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ప్యాకెట్స్ కట్టుకొని మేము పొట్లం కట్టుకొని అలా తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకుని రావాలండి. ఒకళ్ళు పాలు, ఒకళ్ళు బెల్లం, ఒకళ్ళు బియ్యం అలా తీసుకొని వచ్చి పొంగల్ చేసి దండం పెట్టుకొని కాసేపు ఉండి ఇంకా అందరం ఇంటికైతే బయలుదేరేసి వచ్చేవాళ్ళమండి. ఇంకా అలా ఒక చిన్న స్వీట్ మెమరీ మీతో షేర్ చేసుకున్నాను ఈరోజైతే నేను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ ఒక గుడి కనపడుతుంది కదా, ఆ గుడి వచ్చేసి మాది. ఆ గుడి వచ్చేసి మా ఊరి బ్రహ్మంగారి గుడి అనమాట. సంవత్సరానికి ఒకసారి ఆరాధన జరిగిద్దండి. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట ఆరాధన. అమ్మ వాళ్ళ స్టార్టింగ్ ఎంట్రీలోనే ఉంటుందండి గుడి అయితే, రోడ్డు అమ్మటేనమాట. చాలా బాగా చేస్తారు. ఇంటి ఆడపిల్లలు అందరూ వెళ్తారనమాట ఆ రోజు అయితే ఆరాధన రోజు. ఎక్కడెక్కడ చుట్టాలందరూ వచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడైతే చూసారా, నేను రావడం చూసి నా చిన్న మేనకోడలు అయితే పరుగు పరుగున వచ్చేసిందనమాట. వరుసగా వన్ బై వన్గా వన్ బై వన్గా వచ్చేసారండి. ఇది ఎట్లా చూసిందో, ఇది బయట నుంచి ఉన్నట్టుంది, ఇది చూసింది. ఇది చూశాక అంటే ఇది ఈ పాప వచ్చేసి పెద్ద పాప అనమాట. మా బాబు లోపలికి వెళ్ళాక మా బాబుని చూసి అత్త వచ్చిందా అని చెప్పేసి వచ్చిందనమాట పెద్ద పాప. ఇంకా చిన్నోడు ఏంటంటే వీడు మూడో వాడు అనమాట. ఇంకా వీడేంటంటే నా కోసం అయితే రాలేదు, అక్క ఏది అక్క ఏది అక్క అక్క అంటూ వాళ్ళ అక్కలను చూసుకుంటున్నాడు అనమాట. ఎంతైనా తమ్ముడు కదా, అక్క సేఫ్టీని చూస్తున్నాడు, అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందా అనేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే మేమంతా మిడిల్ క్లాస్ అండి, ఓ రిచ్ అయితే ఏం కాదు, ఉన్న దానిలోనే చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. అయితే ఎంత మిడిల్ క్లాస్గా ఉన్న ప్రేమ మాత్రం చాలా రిచ్గా ఉంటుందండి. అంత ప్రేమనైతే చూపిస్తారు. ఇంకా చూశారు కదా, ఇదంతా మీరు ఇక్కడ చూస్తే అర్థమై.
చెప్పు హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
అది
హాయ్ ఫ్రెండ్స్, మా నాయనమ్మ అనమాట. మా నాయనమ్మతో నాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ మెమరీస్ అన్ని మీతో ఈరోజు నేనైతే షేర్ చేసుకుంటున్నాను. చూసారా మా నాయనమ్మ ఎలా ఉందో? మేమైతే నాయనమ్మ అనమండి, అయ్యమ్మ అంటాము. మా చిన్నప్పటి నుండి అయ్యమ్మ అనేది మేము మాకు అలవాటు అనమాట. బేసిక్గా అందరూ నాయనమ్మ అంటారు, మేమైతే అయ్యమ్మ అంటాం. అయ్యమ్మ అంటే అయ్య వాళ్ళ అమ్మ, సో అయ్యమ్మ అయ్యిందనమాట. మా నాయనమ్మ మేము చిన్నప్పుడైతే అన్నం తినకుండా నిద్రపోతే మాత్రం అస్సలు ఊరుకోదండి. ఏ అయ్యమ్మ, అవునా కదా? అన్నం డబ్బులు విడిగా కొనుక్కోవడానికి ఇవ్వమంటే ఇవ్వదండి. కానీ మేము నిద్రపోయామనుకోండి అన్నం తినకుండా, డబ్బులు ఇస్తాను లేగు, లేదంటే లింకా తెప్పిస్తాను లేగు అని చెప్పేసి అలా తెప్పించి మాకు అన్నం పెట్టిన తర్వాత అలా ఇచ్చేదనమాట. అవునా కదా?
అవును అవును మరి అబద్ధం ఉంది.
చెప్పవే అన్నీ, నేను అబద్ధం చెప్తాను అనుకుంటుంది. మా నాయనమ్మ కొంచెం వయసు మీద ఉన్నప్పుడైతే, ఇప్పుడు కొంచెం బుజ్జిపాప అయింది కదా, వయసు మీద ఉన్నప్పుడైతే తను వెన్నపూస బేరానికి వెళ్ళేదండి. వెళ్ళి వచ్చేటప్పుడైతే ఖచ్చితంగా మాకు తిననీకి ఏదో ఒకటి తీసుకొచ్చింది అనమాట. ఈమెకి ఎంతమంది సంతానమో తెలుసా?
ఆ,
ముగ్గురు సంతానం. ముగ్గురు సంతానానికి మనవాళ్ళు మనవరాలు అలా ఉంటాం కదా. మొత్తం మా పెద్దనాన్నగారికి ఒక ముగ్గురు, మా నాన్నగారికి ఒక ముగ్గురు, మొత్తం ఆరుగురు మెంబర్స్ అనమాట. ఆరుగురికి ఏదో ఒకటి అంటే సమానంగా తీసుకొచ్చేది, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అన్నట్టు కాకుండా మొత్తాన్ని సమానంగా తెచ్చేది. అలా మా నాయనమ్మతో ఇంకా బోలెడన్ని ఉన్నాయండి చెప్పాలంటే. ఇప్పుడు మా నాయనమ్మకి ఎంత ఏజో కనుక్కుందామా? ఎంత ఏజ్ అయ్యమ్మనేది?
ఆ,
నీకు
నీ వయసు ఎంత ఉంటుంది చెప్పు.
వయసు ఒకటి 90, 95.
వయసు చెప్పదండి, ఎందుకంటే ఆమె ఇంకా బుజ్జిపాప అనుకుంటది అనమాట. 95 అని అంటుంది. ఇంకా నేనైతే 100 ఉంటాయేమో అనుకుంటున్నా. మొన్ననే రీసెంట్గా వాళ్ళ సిస్టర్ అనేది చనిపోయారనమాట. వాళ్ళ సిస్టరు మా నాయనమ్మ ఇద్దరు ఒకలానే ఉంటారు. ఆమెకి 100 ఇయర్స్ పైనే ఉన్నాయి. ఒక 1 ఇయర్ బ్యాకే తను చనిపోయింది. ఇప్పుడు మా నాయనమ్మ అయితే ఉండింది అనుకోండి, మా నాయనమ్మకి 100 ఇయర్స్ అని నేను అనుకుంటున్నాను. నాలాగే మీలో మీ నాయనమ్మతో ఏమైనా స్వీట్ మెమరీస్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా నాయనమ్మ ఏదో మీకు చెప్పిద్దంట, అది కొంచెం మీరు చేయండి. చెప్పు నాయనమ్మ. అయ్యమ్మ అయ్యమ్మ. సో మీ ముందు నాయనమ్మ అంటున్నాను కానీ మామూలుగా అయ్యమ్మ అంటాను. చెప్పవే. మా మనవరాల ఛానల్ని చెప్పు, అది ఛానల్ని నొక్కండి అని చెప్పు.
ఏమని చెప్పేది? ఉమ్. మా మనవరాలు ఛానల్కి
ఇట్లా
నక్కండి,
చెప్పు.
నొక్కండి మా మనవరాలు చేరయ్యి నొక్కండి.
విన్నారా? వినిపించిందా? వినిపించిందా ఫ్రెండ్స్? మా నాయనమ్మ ఏం చెప్పింది, మా మనవరాల ఛానల్ని నొక్కండి అంటుంది. కానీ నిజం చెప్పాలంటే వీళ్ళకున్న ఓపిక మనకు కూడా ఉండదండి. అంత ఏమంటారు, చూసారా మధ్యలో మధ్య మధ్యలో అదనమాట. ఆమెకి గుండయ్యేటప్పటికి షైగా ఫీల్ అవుతుంది అనమాట. నాది గుండు, నేను రాను వీడియోకి అయితే అనింది. లేదనయ్యమ్మ, లేదే అయ్యమ్మ నువ్వు రావాలని అయితే అడిగాను. ఎంటికలు ఉంటే బాగా కనిపించేదట. గుండె అయ్యేటప్పటికి నాకు కొంచెం షై, నేను రాను రాను అనింది. షై ఫీల్ అయ్యి నేనే బలవంతాన రా కాదు మళ్ళీ ఇది ఒక స్వీట్ మెమరీలా ఉండాలి అని చెప్పి అయితే పిలిపించుకొని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను అనమాట. ఇంకోటి
నేర్చావు ఇవన్నీ?
విన్నారా ఏమంటుందో?
ఇవన్నీ ఎవరు నేర్పారే?
విన్నారా? ఎక్కడ నేర్చావు ఇవన్నీ? ఎవరు నేర్పరు అవి. యూట్యూబ్ అంటేనే అంతే, ఇంకా అలా చెప్తూ ఉండాలి ఏదో ఒకటి వాళ్ళందరికీ నచ్చే విధంగా. అది ఉన్నదే చెప్పాక లేనిది ఏమన్నా చెప్పానా నీ గురించి? అన్ని అయితే నువ్వన్నీ అబద్ధమా?
అబద్ధం లేదు.
వినండి ఫ్రెండ్స్, మా ఆయన ఏం చెప్పి మళ్ళీ ఇంకొక విషయం ఏమంటే, మాకు చిన్నప్పుడు 1 రూపీ ఫస్ట్ పావలా ఇచ్చేది, తర్వాత పావలా నుంచి అర్ధ రూపాయికి వచ్చింది, అర్ధ రూపాయి నుంచి 1 రూపీకి వచ్చింది, 1 రూపీ నుండి 5 రూపీస్కి వచ్చింది. ఇప్పుడైతే ఫైనల్లీ ఏమి ఇవ్వడం లేదు. మేము కూడా వచ్చినప్పుడు పాపం తనకేమి ఇవ్వంలేండి, ఏదైనా వస్తువు తెస్తే మాత్రం అదైతే తీసుకుంటుంది ఇంక అంతే. మా నాయనమ్మ దగ్గర, మా నాయనమ్మ చాలా ఏమంటారంటే పవర్ఫుల్ ఉమెన్ నాకు తెలిసినంత వరకు అయితే.
నానా ఉన్నాడు.
ఓకే ఫ్రెండ్స్,
అమ్మ కూడా
ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయండి మా నాయనమ్మ గురించి. ఇంక ఇక్కడ ఏమంటే మేము వచ్చామని చెప్పేసి అమ్మ ఎన్ని ఐటమ్స్ చేసిందో చూసారా. అంటే ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే ఇలానే ఉంటుందండి, అదొక పండుగలాగా చేస్తారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ, తలకాయ చారు, గోంగూర, అట్లానే చికెన్ ఫ్రై. ఇది వచ్చేసి మా బాబుకి అండ్ మా అమ్మకి అనమాట. వాళ్ళిద్దరికి బాగాలేదు కదా, సో అందుకని వాళ్ళకి వైట్ రైస్ అండ్ దొండకాయ ఫ్రై అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అండి అది. ఇది వచ్చేసి తలకాయ చారు అనమాట. అప్పటికే మేము వచ్చేసి టిఫిన్ అంతా చేసిన తర్వాత లంచ్ టైంలో జస్ట్ ఊరికే తీసాను అనమాట. ఎవరికైనా గొప్పగా చెప్పుకోవాలని ఉంటుంది కదండి ఎవరి పుట్టింటి గురించి వాళ్ళకి. సో అయినా గొప్పగానే కాకుండా మా ఉన్నదే చూపించాను అనమాట నేను ఇక్కడైతే. ఇంక ఇవన్నీ ఐటమ్స్ అయితే చేశారని అయితే చూపిస్తున్నానండి. ఇంకా అక్క వాళ్ళు కూడా ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. ఏమేమి చేసిందంటే అమ్మ ఆ రోజు గారెలు, చికెన్ ఫ్రై, తలకాయ చారు, బిర్యానీ, గోంగూర చట్నీ, రైస్ అండ్ ఫైనల్ టచ్గా థమ్స్అప్ కూడా తెచ్చారన్నమాట. ఇంకా అలా ఆ రోజైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ స్పెండ్ చేసి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసామండి. ఇది నెక్స్ట్ డే అనమాట, మండే రోజు.
ఇంకా మేము వస్తూ వస్తూ కూడా అమ్మ మాకు అవన్నీ పెట్టి పంపించిందనమాట. ఇంక వెళ్ళి ఏం వండుతావులేమ్మా అని చెప్పేసి ఆ నైట్కి ఇంకా కొంచెం బిర్యానీ అలానే కర్రీస్ ఇవన్నీ పెట్టి పంపించిందనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా నేను వచ్చేసి ఏం చేయలేదు, అమ్మ పంపించినవి తినేసి ఇంకా పడుకునేసి ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఆ రోజైతే నేను టమాటా పప్పు అనేది చేస్తున్నానండి. ఇంకా అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మనైతే చూపించలేకపోయానండి. కొంచెం తనేమంటే బాగాలేదని చెప్పేసి నీరసంగా ఉందని చెప్పేసి అయితే రాలేకపోయింది. ఇంకా మరీ బాగాలేని మనిషిని మనం మరీ ఇబ్బంది పెట్టకూడదు కదా. ఏదో ఒక రోజైతే ఖచ్చితంగా అమ్మనైతే వీడియోలో చూపిస్తానండి మీ అందరికీ. ఇంకా ఆ రోజు అమ్మ అంటే అన్నీ అమ్మ ఏం చేయలేదులేండి. కొంచెం మా అన్నయ్య వాళ్ళ ఆవిడ ఇంకా మా పిన్ని వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరూ కలిసి కొంచెం హెల్ప్ చేసి, అలానే అక్క కూడా ఊళ్ళోనే కాబట్టి అక్క కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఇంకా అలా ఆ రోజైతే అమ్మని పలకరించి అక్కడంతా ఉండి ఆ రోజు స్పెండ్ చేసి అయితే ఇంటికి వచ్చామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానబ్బా. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లాంగ్ వీడియోస్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుందండి, ఎవ్వరూ చూడడం లేదు. ఇంత కష్టపడి వీడియోస్ చేసి పెడితే కూడా ఎవ్వరికి చూడడం లేదండి. అలా చూడకపోతుంటే చేయాలి పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని కొంచెం ముందుకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరందరూ మీరు ఇచ్చే సపోర్ట్తో నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.